వారణాసి ఫంక్షన్తో కృష్ణ గారి సినిమాకి సంబంధించిన ఫంక్షన్లు ఏమన్నా ఉన్నాయా అంటే చాలా ఉన్నాయి. వాటిలో అందరికీ అంటే ఇప్పుడు ఈ ప్రశ్న ఎవరికైతే కృష్ణ గారి అభిమానులు అంటే మహేష్ బాబు ద్వారా కృష్ణ గారికి కాస్త కూస్త అభిమానం ఉండి ఉంటుంది కదా, ఏది యువతరం కాబట్టి మహేష్ బాబు గారి తండ్రి కృష్ణ గారు కాబట్టి ఆయన సాధించిన విజయాల గురించి తెలుసుకోవాలనే ఒక ఆసక్తితో అడిగిన వాళ్ళకి సింహాసనం దీని గురించి వీళ్ళు కూడా విని ఉంటారు కాబట్టి సింహాసనం గురించి చెప్పుకుందాం. ఈ సింహాసనం అప్పట్లో హిస్టరీ అనమాట. బడ్జెట్ పరంగా కానీ, కలెక్షన్స్ పరంగా కానీ, అలానే ఫంక్షన్ పరంగా కూడా మద్రాసులో జరిగింది ఇది. దీనికోసమని ఈ ఫంక్షన్ జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి కాకుండా కర్ణాటక నుంచి వివిధ రాష్ట్రాలలో ఉన్న కృష్ణగారి అభిమానులు తెలుగు వారందరూ కలిసి దాదాపు రెండు వందల యాభై మూడు వందలు వాహనాల్లో మెడ్రాస్కి వెళ్ళారు ఒక ఫంక్షన్కి. దెబ్బకి తమిళనాడు ఇండస్ట్రీ అంతా కూడా ఆశ్చర్యపోయిందట అప్పుడు. ఏంటి ఒక హీరో హండ్రెడ్ డేస్ ఫంక్షన్కి పొరుగు రాష్ట్రం నుంచి ఇంతమంది అభిమానులు రావటమా అని. అప్పుడు మన తెలుగు ఇండస్ట్రీ అంతా కూడా మెడ్రాస్లోనే ఉండేది కాబట్టి. ఎనభై ఆరులో ఈ సినిమా రిలీజ్ అయింది. అద్భుతమైన కలెక్షన్ సాధించి ఒక హిస్టరీ, ఇది ఒక హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ని ఫాంటసీగా అమర్చి, అంటే ఫిక్షన్ కొంత వాస్తవికతకి కొంత కాల్పనికత జోడించి త్రిపురనేని మహారథి గారు రాశారు. దీనికి సంబంధించి అప్పటికి హనుమంతరావు గారు, ఆదిశేషగిరిరావు గారు అన్ని నిర్మాణ బాధ్యతలు చూసుకున్నారు. దర్శకత్వం, హీరోగా డ్యూయల్ రోల్, అలా ఒక ట్రిపుల్ రోల్ చేశారు కృష్ణ గారు. సూపర్ హిట్ అయ్యి ఒక నాలుగున్నర కోట్లు ఐదు కోట్లు కలెక్ట్ చేసిందని చెప్తారు. ఇప్పటికీ ఆ సినిమాలోని పాటలు సూపర్ హిట్. అయితే ఈ ఫంక్షన్కి వచ్చి జితేంద్ర గారు, రజనీకాంత్ గారు, ఇంకా హేమా హేమీలు హాజరయ్యారు. ఎంతమంది జనం వచ్చారు అంటే ఫంక్షన్కి అటెండ్ అవుదామని వచ్చినటువంటి హీరోయిన్లు వీళ్ళు కూడా రాలేని పరిస్థితి ఆ వేదిక దగ్గరికి. దానికోసం అని చెప్పేసి ఈవినింగ్ ఇంకొక ఫంక్షన్ కూడా ఏర్పాటు చేసి మరొక రోజు రెండు రోజులు ఒక సినిమాకి సంబంధించి ఫంక్షన్ ఏర్పాటు చేయటం, రెండు ప్రాంతాల్లో కాదు ఒక చోటే మళ్ళీ అలా చేయడం జరిగింది. ఇప్పట్లాగా ఒక డార్నియర్స్, వేల మంది పోలీసులు, ప్రతి చోట డిటెక్షన్లు ఇవేమీ లేదు. మొత్తం అభిమానగణం క్రమశిక్షణతో మెలిగి కృష్ణ గారి తాలూకు ఆ ఇమేజ్ని మరొకసారి ఇండస్ట్రీ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మార్చారు.
ఇంకా ఈ క్రమశిక్షణ గురించి ఎందుకు చెప్తున్నామంటే, నా పిలిపే ప్రభంజనం తాలూకు కొన్ని సన్నివేశాలు, క్లైమాక్స్ కానీ పాటలు కానీ కొంత సోలో సాంగ్లు వచ్చాయి. ఇక్కడికి వచ్చినటువంటి జనాల్ని, ఫ్యాన్స్ని చిత్రీకరిస్తూ తీశారు. అంటే చూడండి, ప్లానింగ్ అనమాట. ఆ డిసిప్లిన్, ఆ ప్లానింగ్. నా పిలిపే ప్రభంజనం అదే ఎనభై ఆరు సెప్టెంబర్లో రిలీజ్ అయింది. అంటే ఈ సినిమా వచ్చినటువంటి, సింహాసనం వచ్చినటువంటి ఆరు నెలల లోపే ఇంకో సినిమా రిలీజ్ కావటం. అట్లానే కృష్ణ గారు ఇలాంటి రికార్డులు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే వారణాసికి పాసులు ఉన్నవాళ్లే రండి అని అభిమాన గణాన్ని నియంత్రించారు కానీ రాజమౌళి టీము, లేకపోతే కనీసము ఐదు లక్షల మంది హాజరయ్యి ఉండేవాళ్ళు. కనీసం అంటే కనీసం. అక్కడ కృష్ణ గారికి కూడా అదే లక్షలాది మంది అభిమానులు హాజరయ్యారు. ఈ రెండింటిని పోల్చినప్పుడు మనము ఆ రోజున సింహాసనము సినిమా నిర్మాణము, కలెక్షన్స్ మాత్రమే కాకుండా ఫంక్షన్ జరిగిన తీరు కూడా చాలా రోజులు మాట్లాడుకున్నారు. ఇప్పుడు వారణాసి గురించి ఎట్లాగైతే మాట్లాడుకుంటున్నారో, ఈవెన్ సాంకేతిక సమస్యలు తలెత్తినా కూడా ఎక్కడ డిసిప్లిన్ అనేది తగ్గకుండా, ఇష్టం వచ్చినట్టు ఏదో ఒక సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ముగిసింది ఈవెంట్. సేమ్ ఇక్కడ సింహాసనం కూడా పొరుగు రాష్ట్రానికి సంబంధించి, అంటే తమిళనాడులో తెలుగు నేల నుంచి ఇంతమంది అభిమానులు రావటం అని చాలామంది ఆశ్చర్యపోయారు. అలానే ఇండస్ట్రీలో నిర్మాతలు కూడా కృష్ణ గారి ఇమేజ్ గురించి మేము తెలుసుకోవటమే కానీ మాట్లాడుకోవటమే కానీ కళ్ళ ముందు ప్రత్యక్షంగా చూసామన్నట్టు. ఆ డిస్ట్రిబ్యూటర్లు ఆ మెమంటోలు తీసుకున్న తర్వాత కానీ నా భూతో నా భవిష్యత్ అనమాట. అప్పుడే కృష్ణ గారు చెప్పింది ఈ ఫంక్షన్లో, ఇకపై మంచి చిత్రాలకు దర్శకత్వం వహిస్తా అని. అఫ్కోర్స్ కృష్ణ గారు ఎప్పుడు మొహమాటానికి తావిచ్చేది లేదని ప్రతిసారి చెప్తూనే ఉంటారు. నిర్మాతలు వచ్చినప్పుడు కాదనకుండా సినిమాలు చేస్తూ ఉంటారు. కానీ ఇది ఒకటే కాదు, కొడుకు దిద్దిన కాపురం ఫంక్షన్ కూడా ఏలూరులో చెప్పి మరీ హిట్ కొట్టడం ఆయన. చాలామంది ఫ్యాన్స్ సార్ మన ఈ హిట్స్ రావట్లేదు అన్నప్పుడు ఈసారి ఈ సినిమా నేను హిట్ కొడుతున్నాను, ఏలూరులోనే హండ్రెడ్ డేస్ ఫంక్షన్ చేస్తాను, చూస్తారు అని అభిమానులకు చెప్పి పంపించినట్లుగా నిజంగానే లక్షలాది మంది అభిమానుల మధ్య కొడుకు దిద్దిన కాపురం. ఇంకా మనం వెనక్కి వెళ్తే దేవుడు చేసిన మనుషులు అనౌన్స్మెంట్ కూడా ఆ పండంటి కాపురం ఫంక్షన్లో ఎన్టీఆర్ గారితో దేవుడు చేసిన మనుషులు అనౌన్స్ చేయటం కానీ, అంటే లక్షలాది మంది అభిమానుల మధ్య తన ఈవెంట్ని, సినిమా టైటిల్స్ని, తర్వాత వచ్చే సినిమాల గురించి ప్రకటించడం అనేది సూపర్ స్టార్కి ఒక అలవాటు, మంచినీళ్ళ ప్రాయం కూడా.
ఆయన చివరికి ఆ శ్రీశ్రీ సినిమా తాలూకు ఫంక్షన్కి కూడా దానికి మహేష్ బాబు, కృష్ణరాజు వీళ్ళు కూడా వచ్చారు. చూసే ఉంటారు, యూట్యూబ్లో ఉంటాయి కూడా చూడండి. అంటే ఆయనకి ప్రేమాభిమానాలు సూపర్ స్టార్కి అభిమానులు అంటే ఎంత ఉంటాయో సూపర్ స్టార్ అభిమానులు కూడా ఆయన మీద అంతే ఉంటాయి. ఇప్పుడు మహేష్ బాబు మీద ఎట్లాగైతే అభిమానం చూపిస్తున్నారో కృష్ణ గారి అభిమానులు అలానే మహేష్ బాబు అభిమానులు అప్పట్లో కృష్ణ గారి మీద కూడా అలానే ఉండేవి. ఇప్పటికీ చెక్కు చెదరలేదు. క్రేజ్ పరంగా అంటే మీకు నెంబర్ వన్ ఓపెనింగ్ కానీ, అలానే ఇందాక చెప్పినటువంటి సింహాసనం ఫంక్షన్ కానీ, కొడుకు దిద్దిన కాపురం కానీ, అమ్మ దొంగ ఫంక్షన్ కానీ, అమ్మ దొంగ రిలీజ్ అయినప్పుడు థియేటర్ల దగ్గర జనసందోహం చూడాలి, అదిరిపోయింది. ఆ తర్వాత తెలుగు వీరల ఎవర ఎన్టీఆర్, ఏఎన్ఆర్ దిగ్గజాల మధ్య మరో దిగ్గజం మూడు వందలవ సినిమా, అది కూడా ఓపెనింగ్ లాల్ బహదూర్ స్టేడియంలో అనుకుంటా. లక్షలాది మంది అభిమానులు, వాళ్ళందరినీ చాలా డిసిప్లిన్గా ఫంక్షన్ జరిగేటట్లు, ఈవెంట్ ఆ ఓపెనింగ్ ఈవెంట్ జరిగేటట్లు అద్భుతంగా చేశారు. అట్లా ఈ వారణాసి అనేది ఒక ఇప్పుడు మనకి ఒక గేటెడ్ ఈవెంట్ అయితే, ఇవి ఓపెన్ హౌస్ ఈవెంట్ కృష్ణ గారివి. రెండింటికి చాలా తేడా ఉంది. మీకు ఇన్ హౌస్ జరిగే వాటికి ఎక్కడైనా సరే శాంతి భద్రతలు కానీ, లేదంటే చిన్న చిన్న అల్లరి ఆ సంఘటనలు కానీ జరగటానికి వీలు తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం ఎంట్రీ దగ్గరే వీటన్నిటిని బ్రేక్ చేస్తాం, విఐపి పాసులు అనండి, ఇంకోటి చెక్ చేయటం కానీ ఇవన్నీ చేసి. కానీ ఓపెన్ హౌస్ లేదంటేనేమో ఓపెన్ ఎయిర్లో ఫంక్షన్స్ చేయాలి అంటే పద్మాలయగా పెట్టింది పేరు వాళ్ళకే చెల్లింది అలాంటి ఫంక్షన్లు చేయటం. అంతకుముందు మీరు కృష్ణ గారి సినిమా హండ్రెడ్ డేస్ ఫంక్షన్స్ కూడా అట్లా ఓపెన్ ఎయిర్లోనే చేసేవాళ్ళు. సింహాసనం, ముగ్గురు మన ముగ్గురు కొడుకులు కానీ, కొడుకు దిద్దిన కాపురం, ఇవన్నీ ఆ కోవలోనే. ఒకటి కాదు, రెండు కాదు, చాలామంది ఫ్యాన్స్ ఇప్పటికీ అవి నెమరేసుకుంటూ ఉంటారు. మన సీనియర్ అభిమానులు మన కింద వీడియో కింద కామెంట్లు కూడా పెట్టవచ్చు అవన్నీ. అదనమాట విషయం. పోల్చమన్నారు కాబట్టి. కానీ అప్పటి ఆ ఉత్సాహము, ఆ క్రమశిక్షణ ఇప్పుడు ఈ డిసిప్లిన్ విషయంలో కాస్త తగ్గుతుంది అనుకుంటున్నాము. అయినా కూడా అందుకే ఈ లిమిటెడ్ మెంబర్స్ లిమిటెడ్ మెంబర్స్నే పిలవడం. లేదంటే వారణాసికి కుంభమేళాకి ఎలా వచ్చారో అలా వచ్చేవాళ్ళు ఫ్యాన్స్. నేను కనీసం అనే సంఖ్య వాడా.